చాలామంది నిద్ర సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి చక్కగా నిద్ర పట్టడానికి మన ఆయుర్వేదంలో మంచి మార్గాలు అయితే ఉన్నాయి. అవేంటో వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి శరీర మర్దన. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నువ్వుల నూనెతో శరీరం అంతా కూడా మర్దన చేసి తర్వాత గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల ఒత్తిడి తగ్గి నిద్ర అనేది బాగా పడుతుంది. కొంతమందికి స్ట్రెస్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా నిద్ర అనేది సరిగ్గా పట్టదు. ఇలా చేసి ట్రై చేయండి, మంచిగా నిద్ర అనేది పడుతుంది. అలానే సెకండ్ టిప్, పాలు మరియు జీలకర్ర. వేడి పాలల్లో కొద్దిగా జీలకర్రను పొడి చేసి దాన్ని ఆ పొడిని ఆ పాలల్లో వేసుకుని తాగడం వల్ల నిద్ర అనేది బాగా పడుతుంది. అలానే నిద్ర నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవడం మరియు లేవటం అనేది అలవాటు చేసుకోవాలి. చాలామంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్స్లో పడుకోవడం, ఒక్కొక్క టైమింగ్స్లో లెగటం అనేది చేస్తారు. అలాంటిది చేయకూడదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే డే టైమ్స్లో నిద్రపోతూ ఉంటారు. డే టైమ్స్లో నిద్రపోవటం వల్ల మళ్ళీ నైట్ టైంలో కరెక్ట్ టైంకి మనకి నిద్ర అనేది రాదు. సో ఎక్కువగా నిద్ర పట్టట్లేదు అనుకున్నవారు డే టైంలో పడుకున్నవారు ఉంటే అటువంటి అలవాటుని మార్చుకోవాలి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే పడుకునే ముందు ఎలక్ట్రానిక్ పరికరాలను అయితే వాడకూడదు. అటు అలా వాడినా కూడా మనకి నిద్ర అనేది రాదు. అలానే శాంతపరిచే శబ్దాలు అనేవి ఉంటాయి. నిద్రపోయేటప్పుడు హాయి అయిన సంగీతం లేదా ప్రకృతి శబ్దాలు వినడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉండి నిద్ర అనేది కూడా చాలా బాగా వస్తుంది. చాలామంది ఎట్లా పడితే అట్లా వెళ్ళి పడుకుని పోతూ ఉంటారు. అట్లా కాకుండా మంచి మ్యూజిక్ పెట్టుకుని మంచి ప్రకృతి శబ్దాలు వినడం వల్ల కూడా మంచి ప్రశాంతమైన నిద్ర అనేది కూడా పడుతుంది. ఒకసారి నేను చెప్పినవన్నీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది రిజల్ట్ అనేది నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. If you like these videos, please don't forget to subscribe. Thank you.